ఎన్ని రకాలుగా టమాటో పచ్చడి పెట్టినా ఎండు టమాటో ముక్కలతో పెట్టిన పచ్చడి రుచి అద్భుతంగా ఉంటుంది. సంవత్సరం పాటు నిల్వ కూడా ఉంటుందండి. కాస్త దోరగా పండిన కేజీ టమాటోల్ని నీటితో శుభ్రంగా కడిగి తడి లేకుండా పొడిగుడ్డుతో తుడిచి పూర్తిగా ఆరిపోయిన తర్వాత మాత్రమే ముక్కలుగా కోసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే బాగా పండిన టమాటోలతో కూడా చేసుకోవచ్చండి. కాకపోతే ఇలా కాస్త దోరగా ఉన్న టమాటోల్లో పులుపు ఎక్కువగా ఉండటం వల్ల పచ్చడి రుచిగా ఉంటుంది. ఇలా అన్నీ ముక్కలుగా కోసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. నేను కేజీ టమాటోలకి 150 గ్రాముల రాళ్ళ ఉప్పు వేస్తున్నానండి. అంతా బాగా కలిసేలాగా కలుపుకొని గాజు సీసాలో లేదా ప్లాస్టిక్ డబ్బాలో ఈ ముక్కలన్నీ వేసుకోవాలి. ఈ ముక్కలు కలుపుకున్న గిన్నెలో అడుగున టమాటో రసము కొద్దిగా ఉప్పు మిగిలిపోతుందండి. అది కూడా సీసాలో వేసి మూత పెట్టి 3 రోజులు ఊరనివ్వాలి. 3 రోజుల తర్వాత సీసా మూత తీసి మనం ఊరపెట్టిన మిశ్రమాన్నంతా సీసాలోంచి తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. టమాటా ముక్కల్లో రసం లేకుండా గట్టిగా పిండేసి ఇలా ప్లేట్లలో పెట్టుకోవాలి. మిగిలిన టమాటో రసం మొత్తాన్ని సీసాలో వేసి మూత పెట్టి ఇంట్లోనే పెట్టి టమాటో ముక్కల్ని మాత్రం 3 రోజులు ఎండలో ఎండబెట్టుకోవాలి. నాలుగవ రోజు ఉదయం కేజీ టమాటోలకు 200 గ్రాముల చింతపండుని పీచు పిక్కలు లేకుండా శుభ్రం చేసుకొని టమాటో రసంలో 4 గంటలు నానబెట్టుకోవాలి. 4 గంటల తర్వాత చూస్తే చింతపండు నానిపోయి ఇలా గుజ్జులాగా తయారవుతుందండి. ఇప్పుడు 3 రోజులు ఎండపెట్టుకున్న టమాటా ముక్కల్ని పొడిగా ఉన్న మిక్సీ జార్లో వేసి ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లో లేదా గ్రైండర్లో మనం రసంలో నానబెట్టుకున్న చింతపండు గుజ్జును వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. 200 గ్రాముల చింతపండుకి నేను 200 గ్రాముల కారాన్ని నలుగుతున్న చింతపండు గుజ్జులో వేస్తున్నాను. మీరు కారం తక్కువ తినేవారైతే 150 గ్రాముల కారం వేసుకోండి. ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటాల పొడి, కొద్దిగా వేయించిన ఆవాలు మెంతుల పొడి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రుబ్బుకున్న పచ్చడిని సీసాలో లేదా డబ్బాలో నిల్వ ఉంచుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా పచ్చడిని తాలింపు వేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్లో నువ్వుల నూనె లేదా పల్లి నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు కాస్త వేగాక వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు పోపు వేసి రుబ్బుకున్న పచ్చడిని పోపులో కలిపేస్తే సరిపోతుంది. ఈ టమోటా పచ్చడి రుచి చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను సగం పచ్చడిని మాత్రమే తాలింపు వేశాను. సగం పచ్చడిని డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాను. మీరు కూడా ఈ సీజన్లో టమాటా పచ్చడిని ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.